రాష్ట్ర రెడ్డి సంక్షేమ సంఘం అధ్యక్షులు, టీడీపీ ప్రముఖ నాయకులు పులి సత్యనారాయణ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. కలికిరిపట్నంలోని ధరణి హోటల్ ఆవరణలో తమ సంఘ సభ్యులు, స్నేహితులు, అభిమానుల మధ్య కేక్ కట్ చేసి ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం శాలువాలు, పూలమాలు, బొకేలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రెడ్డి సంక్షేమ సంఘం బలోపేతం, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ అందరికీ ఆదర్శంగా ఉన్నారని, భవిష్యత్తులో ఆత్మవిశ్వాసంతో తన ఆలోచనలతో మంచి నిర్ణయాలు తీసుకొని తన జీవిత గమ్యాన్ని నిర్దేశిస్తూ ఉన్నత శిఖరాలు అధిరోహించి సమాజంలో గొప్ప స్థానం పొందాలని, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని అందరూ ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో రెడ్డి సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు, న్యాయవాది రాంప్రసాద్ రెడ్డి, ఆదినారాయణ రెడ్డి, ఎర్రం రెడ్డి, పులి ధరణి కుమార్ రెడ్డి, ప్రసన్న కుమార్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
వెనక్కి రా, కొంచెం వెనక్కి రా.
మన తొల్లింటినా మేమంతా చాలా సంతోషంగా ఉన్నాము. మా రెడ్డి సంఘ సభ్యులు ఎంత అయితే మరింత సంతోషంగా ఉన్నారు. కారణం ఏంటంటే మా అధ్యక్షులు గారి యాభైవ పుట్టినరోజు ఈరోజు ఆనందంగా జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా ఒక పెద్ద కేక్ కట్ చేసి మా అభిమానులకు, అదేవిధంగా స్నేహితులకు, అదేవిధంగా అందరికీ కూడా మేము ఈ కార్యక్రమాన్ని.
ఉన్నాము. మరియు ఇంతకుముందు సంవత్సరం నలభై తొమ్మిదవ ఏటన సంవత్సరం కన్నా ఈ యాభైవ సంవత్సరం పుట్టినరోజు చాలా ప్రత్యేకంగా సందర్భమైనది. ఈయన రెడ్డి సంక్షేమ తరఫున మా అభివృద్ధి కోసమే కాకుండా రాజకీయంగా కూడా ఉన్నత శిఖరాలు అందుకోవాలని చెప్పి ఒక మన టీడీపీ పార్టీ తరఫున యాక్టివ్గా పాల్గొని.
చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. ఈరోజు నా పుట్టినరోజు ఇంత ఘనంగా జరుపుకున్నానంటే ఆ భగవంతు దయ, నా స్నేహితుల దయ, ప్రజల ఆశీస్సులు ఉండే ఉండేదానివల్ల నేను అందరిలో బాగా సుఖ సంతోషాలతో సంతోషాలతో ఉన్నాను. ముఖ్యంగా ఈ యాభై పుట్టినరోజు ఒక ప్రత్యేకత ఉంది. పది సంవత్సరాలుగా మేము ఒక కలని కల నిజమై మా టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి రావడం జరిగింది. ఇంకా చెప్పలేని ఆనందంగా మా రెడ్డి సంఘం అందరూ కలిసి ఉన్నామని.